kasi majili kathalu మూడో భాగం విశాలాక్షి వింత మొగుడు. జరిగిన కథ. కాశీ యువరాణి విశాలాక్షి ఒక వెర్రివాణ్ణి ప్రేమించి పెళ్లి చేసుకుంది. రాజ్యం శత్రువుల పాలయ్యేసరికి తప్పించుకొని పారిపోతుండగా ఆమె భర్త గుర్రంపై నుంచి జారిపడ్డాడు. ఆ ప్రమాదంలో అతడు మరణించి ఉంటాడని తలపోసిన విశాలాక్షి ఉరి వేసుకోపోయింది. తర్వాత ఏం జరిగిందో కథలో చూద్దాం. ఆ ముడిలో ఇంతకు ముందు కలలో చూసిన ఫలం పుష్పం ఉన్నాయి. ఆ పుష్పం యొక్క మహిమ ఏమిటో గాని అది ఎన్నాళ్లకు వాడిపోకుండా ఉంటోంది. ఏమిటి వింత అనుకుంటూ ఆశ్చర్యపోయింది విశాలాక్షి. పండును పువ్వును చూస్తూ అలాగే ఉండిపోయింది. ఏమిటిదంతా కలా నిజమా, లేక కాశీ విశాలాక్షి మహిమ? అవును, ఇది తప్పకుండా అమ్మవారి మహిమే, ఇందులో సందేహం లేదు. లేనిచో కలలో కనిపించిన ఫలపుష్పాలు చీరకొంగుకు ఉండటమేమిటి అనుకుంటూ ఆలోచనలలో మునిగిపోయింది. ఇదంతా కాశీ విశాలాక్షి మహిమ అనుకున్న వెంటనే ఆమెకు ఏదో తెలియని ఆశ. తను ఒంటరి దానిని కాదని, తన భర్త మరలా తిరిగి వస్తాడని, చావలేదని నిశ్చయించుకుంది. బ్రతుకుపై ఆశలు పెంచుకుంది. ఫలపుష్పాలతో ప్రయాణం కొనసాగించింది. చీకటి పడే వేళకు ఏదైనా పట్నం చేరుకొని విశ్రాంతి తీసుకోవాలనుకుంది. గుర్రాన్ని వేగంగా పరిగెత్తించింది. ఆ దారి క్రమేపీ దక్షిణం వైపు మళ్ళింది. సాయంకాలం అవ్వసాగింది. విశాలాక్షి కొంతసేపటికి ఒక అగ్రహారం పొలిమేరలకు చేరుకుంది. కొంత దూరం వెళ్ళేసరికి ఆమెకు ఒక విషాద దృశ్యం కనిపించింది. అక్కడొక వయసు మీరిన బ్రాహ్మణుడొకరు చెట్టు కొమ్మకు ఉరేసుకోబోతూ కనిపించాడు. తక్షణమే గుర్రం దిగి అతని చెయ్యి పట్టుకొని వారించి, అయ్యా, తమరెవరు? ఎందుకు ఈ అఘాయిత్యం చేస్తున్నారు? మీకు వచ్చిన కష్టమేమిటి అంటూ ప్రశ్నించింది. అప్పటికే చీకటి క్రమ్ముకొనగా అతడు, అయ్యా, నన్ను వదలండి, నేనెవ్వరికీ ఏమీ కానివాణ్ణి, ఇక నేను ఏ కష్టాలు పడలేను. విద్యాహీనుడు, దరిద్రుడు, బ్రతకటం కంటే చావటమే మేలు, నన్ను చావనీయండి అంటూ దుఃఖంతో విలపించసాగాడు. విశాలాక్షి ఆ విప్రుణ్ణి వారించి, ఓయి వెర్రిబాపాడా, బలవన్మరణం పాపహేతువు కదా. చావు పుట్టుకలు లిఖించేది విధాత, కానీ మనం కాదు. గత జన్మలో ఏం పుణ్యం చేశావో గాని బ్రాహ్మణుడివై జన్మించావు, అది చాలు. ఇక దరిద్రమంటావా, దాని రూపుమాపటం మన చేతుల్లోనే ఉంది. అన్నీ తెలిసిన వాడివి, ఒక్కటి మాత్రం గుర్తుంచుకో, పుట్టించిన వాడు బ్రతికించక మానడు, గిట్టించక మానడు గదా. ఈ మధ్యలో వచ్చే కష్టసుఖాలు మధ్యలోనే సమసిపోతాయి. దానికింతగా బాధపడి ఆత్మహత్య చేసుకోవాలా? తప్పు. నీ వృత్తాంతం చెప్పు, తగిన సాయం చేసి నీ బాధ నివృత్తికి తోడ్పడతాను అంది విశాలాక్షి. ఆ విప్రుడు తన దీనస్థితిని వివరించాడు.
విశాలాక్షి మనసు ద్రవించి, ఓ బ్రాహ్మణుడా, నా వద్ద ఒక వింత ఫలం ఉన్నది. అది తిన్నవారికి ఆకలి దాహము కలగదు. నీవీ ఫలంను మీ రాజుగారికి ఇస్తే ఆయన నీకు కావాల్సినంత ధనమును బహుమతిగా ఇస్తాడు. ఆ ధనంతో నువ్వు సుఖంగా జీవించవచ్చు. ఇదిగో ఈ పండు తీసుకోమంటూ ఆ విప్రునికి ఇచ్చింది విశాలాక్షి. ఆ బ్రాహ్మణుడు ఆ ఫలాన్ని అందుకొని మనోవాంఛ ఫలసిద్ధిరస్తు అంటూ దీవించి కృతజ్ఞతలు చెప్పుకొని నిష్క్రమించాడు. విశాలాక్షి ఆనాడు అచ్చటనే విశ్రాంతి తీసుకుని తెల్లవారుతుండగానే మరలా తన ప్రయాణాన్ని కొనసాగించింది. విశాలాక్షి మధ్యాహ్నం వరకు అలుపెరగని ప్రయాణం సాగించి ఎండ తీవ్రతకు ఒకింత విశ్రమించాలనుకుంది. ఒక చెట్టు నీడలో గుర్రాన్ని కట్టివేసింది. చుట్టూ కలియ చూసింది. ఆ ప్రాంతమంతా ఫలవృక్ష జాతులతో సుమ మనోహరంగా ఉంది. వెంట తెచ్చుకున్న మంచినీళ్లను త్రాగింది. క్రింద పచ్చిక బయలుపై ఒక దుప్పటి పరిచి విశ్రమించింది. ఇంతలో అటువైపుగా కొంతమంది పిల్లలతో ఒక ముదుసలి బ్రాహ్మణుడు వస్తూ కనిపించాడు. అతడు కడు దిగులుతో ఏదో గొణుక్కుంటూ పడుతూ లేస్తూ భారంగా బ్రతుకు నీడుస్తున్న వానివలే నున్నాడు. అతి దీనంగా తన పదుగురు పిల్లలతో వెడుతున్న ఆ బ్రాహ్మణుని చూడగానే విశాలాక్షి మనసు ద్రవించి, అయ్యా బ్రాహ్మణోత్తమ, తమరెందుకు అంత దిగులుగా ఉన్నారు? ఎక్కడ నుండి వస్తున్నారు? ఈ పిల్లలంతా ఎవరు? ఎక్కడికి వెళ్తున్నారు అంటూ ప్రశ్నించింది. ఏం చెప్పమంటావమ్మా, వీళ్ళ అమ్మ కాలం చేసి చాలా కాలమైంది. నాటి నుండి ఈ పిల్లలతో తెగ బాధపడిపోతున్నాను. ఇప్పటి వరకు భిక్షాటనతో పిల్లల్ని పోషించుకుంటూ వస్తున్నాను. మా గ్రామం బహుదొడ్డది, దయాదాక్షిణ్యాలకు కొదవలేదు. అన్నపూర్ణ లాంటి మా గ్రామంలో ఇటీవల కరువు తాండవించటం మొదలుపెట్టింది. కరువు కాటకాలు తమ కరళ నృత్యాన్ని మాపై చేస్తున్నాయి. ప్రజలందరూ వర్షాలు పడక, పంటలు పండక తల్లడిల్లుతున్నారు. నేల బీడువారిపోయింది. తినడానికి తిండి కానీ, త్రాగటానికి గుక్కెడు నీరు కానీ లేదు. ఇలాంటి పరిస్థితుల్లో మాకు భిక్షం పెట్టేవారెవరుంటారు? ఈ పిల్లలతో కడు బాధలు పడుతూ ప్రక్క ప్రాంతంలోనైనా భిక్ష దొరుకుతుందేమోనని పిల్లలతో సహా పోతున్నారు. ఈ కరువు కాటకాలు నా కర్మకొచ్చి పడ్డాయి అంటూ, అమ్మా నువ్వు దయగల ఇల్లాలివిగా ఉన్నా మాకేదైనా సహాయం చేసి పుణ్యం కట్టుకోవా తల్లి అంటూ వేడుకొన్నాడు. బ్రాహ్మణుడి దీనాలాపనకు విశాలాక్షి హృదయం ద్రవించింది. చాలా బాధపడ్డది. ఎలాగైనా ఆ వృద్ధ బ్రాహ్మణుడికి సాయం చేయాలనుకుంది.
పిల్లలతోనున్న బ్రాహ్మణునికి సహాయం చేయటం కంటే మంచి కృత్యం మరొకటి ఉండదని భావించింది. తన వద్దనున్న వింత పుష్పాన్ని ఆ బ్రాహ్మణునికిస్తూ, ఓ వృద్ధ బ్రాహ్మణుడా, ఇది గొప్ప మహాన్వితమైన పుష్పం. దీని పరిమళం యోజన దూరం అంటే 8 మైళ్ళు వరకు వ్యాపిస్తుంది. ఎన్ని రోజులైనా సరే పుష్పం వాడిపోదు, తీసుకో మంటూ ఇచ్చింది. అందులకు ఆ బ్రాహ్మణుడు, అమ్మాయి, ఈ పుష్పం తీసుకొని నేనేం చేసుకోను? నేనేమన్నా ఆడదానినా? ప్రస్తుతం నాకు నా పిల్లలకు కావాల్సింది పూటకింత కూడు, కానీ ఈ పుష్పం ఎందుకమ్మా
అని అమాయకంగా అన్నాడు. అంతటా విశాలాక్షి, ఓ బాపడా, ఈ పువ్వు నీ సమస్యను తీర్చగలదు. యోజన పర్యంతం తన పరిమళాన్ని వెదజల్లే ఈ వాడని పువ్వును నీ శేష జీవితాన్ని ఆదుకునే వారి ఎవరికైనా అమ్మివేయి. దాంతో నీ కష్టాలు గట్టెక్కుతాయి. మహిమాన్వితమైన ఈ పుష్పం నీ జీవితాన్ని బాగు చేయగలదు, తీసుకోమని ఇచ్చింది.
అంతటా బ్రాహ్మణుడు ఆ మహిమగల పువ్వును తీసుకుని విశాలాక్షిని దీవించి సెలవు తీసుకున్నాడు. విశాలాక్షి మరలా తన ప్రయాణాన్ని కొనసాగించింది. ఎంతసేపటికి ఏ గ్రామం రాకపోవటంతో ఆ అడవి గుండా ప్రయాణం చేస్తూ కొంత దూరం పోయేసరికి అల్లంత దూరంలో ఏదో గ్రామం ఉన్నట్టు కనపడింది. అటుగా వెళ్తున్న ఆమెకు డప్పుల శబ్దాలు, వింత వింత అరుపులు వినపడసాగాయి. కాగడాలతో కొందరు కొయ్యదొరలు ఏదో జాతర జరుపుకుంటున్నారని గ్రహించింది. వాళ్ళంతా వింత వింత ఆకారాలతో, పూసల దండలతో, రకరకాల వాయిద్యాలతో భయంకరమైన రాక్షసుల్లా ఉన్నారు. వారంతా ఒక దీపం చుట్టూ లయబద్ధంగా తిరుగుతూ కోయగీతాన్ని ఆలపిస్తూ ఇనుప గజ్జళ్లతో నృత్యం చేస్తున్నారు. డప్పులు వాయిస్తూ, త్రాగుతూ, త్రుళ్ళుతూ, తూగుతూ నాట్యం చేస్తున్నారు. ఆ భయంకర కోయజాతి మనుషులను చూడగానే విశాలాక్షికి భయపడిపోయింది.
భయపడిపోయిన విశాలాక్షి ఏమి చేసింది, వారి నుంచి తప్పించుకుందా లేదా అన్నది తరువాయి భాగంలో చూద్దాం.